రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా కాకినాడ ఆరవ డివిజన్ సాంబమూర్తి నగర్లో నిర్వహించిన విజయదశమి ఉత్సవాల్లో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక జిల్లా విభాగ్ ప్రచారక్ మంతెన రామచంద్రరాజు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా దక్షిణ మధ్య క్షేత్ర ప్రచారక్ భరత్ కుమార్ మాట్లాడుతూ దేశ పునర్వైభవం కోసం హిందూ సమాజాన్ని సంఘటితం చేస్తూ వ్యక్తి నిర్మాణం ద్వారా అహర్నిశలు కృషి చేస్తున్న రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఈ విజయదశమికి శతాబ్దిలోకి అడుగు పెడుతుందని ఆనందం వ్యక్తం చేశారు. హిందూ సమాజం ప్రపంచ శాంతే లక్ష్యంగా అనేక ఒడిదుడుకులు అధిగమిస్తూ ముందుకు సాగుతోందని, ఆ ప్రయాణాన్ని విజయవంతం చేసే దిశగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి ఆర్ఎస్ఎస్ పనిచేస్తుందని, ఈ రంగాల్లో దేశభక్తి నిర్మాణం చేస్తూ దేశ సేవలో నిమగ్నమై ఉందన్నారు. శక్తిని ఆరాధించి పూజించి శక్తిని ప్రదర్శించే విజయదశమి ఉత్సవం సందర్భంగా హిందూ సమాజాన్ని సంఘటితపరిచి ప్రపంచ పరివర్తన కోసం విజయదశమి ఉత్సవం చేసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో విజయ్ ప్రకాష్, జిల్లా ప్రచారక్ సోమశేఖర్, నగర ప్రచారక్ ఆదిత్య శర్మ, సంఘవాసులు బిక్కిరి విశ్వేశ్వరరావు, మామిడాల శ్రీనివాస్, ఎనిమిరెడ్డి మాలకొండయ్య, ఏడిద కృష్ణ, కుండల సాయి కుమార్ యాదవ్, చోడిశెట్టి రమేష్, జ్యోతుల రాజేష్, శ్రీహరి, మునగాల సాయి గోపి, గౌతు చిన్న, ఘంటసాల గోవిందరాజు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ షణ్మోహన్ గారు, రామచంద్రరాజు గారు, ప్రకాష్ గారు, ఆత్మీయ స్వయం సేవక సోదరులారా, మాతృమూర్తులారా, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నవరాత్రులు వైభవంగా జరుపుకున్నాం మనందరం కూడా. అమ్మవారి పూజ చేసేటప్పుడు రెండు మూడు విషయాలు మనకు స్పష్టంగా అర్థమవుతుంటాయి. ప్రపంచంలో ఉండేటువంటి రెండు వందల దేశాల్లో ఈ దేశంలో మాత్రమే స్త్రీని దేవతగా పూజించేటువంటి అలవాటు కలిగినటువంటి దేశం, ఏకైక దేశం భారతదేశం. మీరు ఎక్కడైనప్పటికీ he God అని చెప్పేసి అన్నారు, స్త్రీని దేవతగా she goddess కొలిచేటువంటి దేశం ఉంది.
Across the state. So first of all, thank you so much for inviting. And ఇది నా ఫస్ట్ మీటింగ్ ఇలాగా. ఫ్రాంక్లీ చెప్పాలంటే, సో నాకు తెలుసు ఆర్గనైజేషన్ గురించి ఏం చేస్తారని, కానీ బట్ కొంత uh, ఇలా personal exposure first time when I met him last time, Bharat గారిని ఒక ఒక వన్ అవర్ అంటే డిఫరెంట్ కాంటెక్స్ట్ ఇలా కలిసినప్పుడు For the first time I realize it is more about ఈ పర్సనల్ సెల్ఫ్ సెల్ఫ్ రియలైజేషన్ కానీ తర్వాత డిసిప్లిన్ అని. సో ఈసారి ఇలాంటి ఈవెంట్ ఒకటి జరుగుతుంది, ఏం జరుగుతుందో తెలియదు నాకు ఈవెంట్లో. I just wanted to come and see you and then meet you and then wanted, అంటే ఇక్కడ ఒకసారి ఏం జరుగుతుందో చూద్దాం అన్న ఆ క్యూరియాసిటీతో ఇవాళ రావడం జరిగింది. ఎప్పుడు పొద్దున పూట నేను ఎప్పుడు ఏ మీటింగ్కి అటెండ్ అవ్వలేదు. First time first time I came at six thirty to attend and see what happens here. I'm sir personally as ఒక అంటే అంటే ఏజ్ వేర్ కొంత డిసిప్లిన్ ఇంకా స్టార్ట్ అవ్వాల్సిన ఏజ్లో ఉన్నాను. ఇంకా I'm thirty five now, so this is inspiring. అంత చిన్నపిల్లలు పొద్దున్నే వచ్చి ఎంత పద్ధతిగా నీట్గా వాళ్ళు, it it's nice. అంటే I can see it will growth with them. అంటే వాళ్ళు ఏజ్ పెరిగే కొద్దీ it will grow with them and it will inspire many people around them. So I wish them all the best and I really congratulate and I really thank again for inviting me for such a wonderful event, and I remember this for a long time. Thank you.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. శేషారెడ్డి వల్ల తనకు ప్రాణహాని. పిఠాపురం మహారాజా వారసులు రావు బహదూర్ రామరత్నారావు సంచలన ఆరోపణలు. జిల్లా కలెక్టరేట్లో జేసీ రాహుల్ మీనా ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం. పీజీఆర్ఎస్ లో అందిన అర్జీలకు సత్వర పరిష్కారం చూపాలని అధికారులకు ఆదేశం. కాకినాడలో ఘనంగా రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక విభాగ్ ప్రచారక్ మంతెన రామచంద్రరాజు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.